పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలి అనటం మూర్ఖత్వం అని L&T చైర్మన్ సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలను ఖండించిన తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ మరియు I N T U C secretary general Shri జనక్ ప్రసాద్ అన్నారు. గోదావరిఖని చౌరస్తాలో దిష్టిబొమ్మ దహనం చేశారు. ఇటీవల కాలంలో L&T చైర్మన్ సుబ్రహ్మణ్యం ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలని, ఇంట్లో ఎంతసేపు భార్యల మొహాలు చూస్తూ కూర్చుంటారని చేసిన వ్యాఖ్యలను జనక్ ప్రసాద్ తీవ్రంగా ఖండించారు. బాధ్యతాయుతమైన స్థాయిలో ఉండి ఇలా మాట్లాడడం సరికాదని, సగటు ఉద్యోగుల కన్నా ఐదు వందల ముప్పై నాలుగు శాతం ఎక్కువ జీతం తీసుకుంటూ ఉద్యోగులకు మాత్రం మామూలు జీతం ఇస్తూ వారానికి తొంభై గంటలు పనిచేయాలని అనటం సిగ్గుచేటని ఈ సందర్భంగా మాట్లాడుతూ.
ఇటీవల కార్పొరేట్ శక్తులు, మల్టీనేషనల్ కంపెనీలు దేశంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రభుత్వానికి ట్యాక్సులు ఎగ్గొడుతూ, బ్యాంకుల్ని కొల్లగొడుతూ, బ్యాంకుల్ని మోసం చేస్తూ విదేశాలకు పారిపోయే సంస్థలు. ఆ సంస్థలకు కొంతమంది అధిపతులు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కానీ, L&T కంపెనీ సుబ్రహ్మణ్యన్ కానీ, వాళ్ళు కార్మికుల ద్వేషగా, కార్మికుల ద్రోహులుగా ఒకడు డెబ్బై గంటలు వారానికి పనిచేయాలంటాడు, ఒకడు తొంభై గంటలు పనిచేయాలంటాడు. అదే L&T కంపెనీలో యావరేజ్ కార్మికుడికి ఇచ్చే జీతం కంటే ఐదు వందల ముప్పై నాలుగు పర్సెంటేజ్ జీతం ఎక్కువ తీసుకుంటాడు. ఆయనకి నెలకి యాభై నాలుగు కోట్ల రూపాయల జీతం. కార్మికుడట తొంభై గంటలు పనిచేయాలట, వాళ్ళు ట్యాక్స్ ఎగ్గొడతారు, నాణ్యత లేని పని చేస్తారు. సిగ్గుండాల? కాళేశ్వరం కట్టి కుక్కుపోయింది, వాళ్ళు ఈ దేశానికి మంచి చేస్తారా? తొంభై గంటలు మా కార్మికులు పనిచేయమంటారా? భారతదేశంలో వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేయాలనే చట్టం ఉంటే చట్ట వ్యతిరేకంగా మాట్లాడితే పోలీసు వాళ్ళు వాడిని అరెస్ట్ చేసి పేరు చేయాలి. చట్ట వ్యతిరేకంగా ఎట్లా మాట్లాడుకోవాలి అంటే వాడు ధనవంతులనే, మేము కార్మికులమనే. నారాయణమూర్తి అతనికి ప్రభుత్వం అన్ని రాయితీలు ఇచ్చింది. హైదరాబాద్లో నాలుగు వందల ఎకరాల భూమి ఇచ్చింది. అదే తమిళనాడు వాడికి మూడు ఎకరాల భూమి ఇచ్చింది. సేమ్ సంస్థ. అంటే దోచుకుంటూ ప్రభుత్వాన్ని, ప్రజల్ని దోచుకుంటూ కార్మికుల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ మల్టీనేషనల్ కంపెనీ విషయంలో కానీ, నారాయణమూర్తి విషయంలో కానీ, సుబ్రహ్మణ్యం విషయంలో కానీ ఖండించాలా. కార్మిక శక్తి ఐకమత్యంగా ఉన్నప్పుడు మాత్రమే దేశంలో ఉన్నాయి. ఇవాళ ప్రపంచంలో వారానికి ఐదు రోజులు చేస్తారు, వారానికి నాలుగు రోజులు చేస్తారు. ఈయన పదకొండు రోజులు చేయమంటాడు. అంటే తొంభై గంటలు చేయడానికి వీలు పడుతా.
ఎక్కడైనా మాట్లాడడానికి సిగ్గుండాలి వారికి. మూర్చిపోవాలన్నా, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవాలన్నా. ఈ విషయంలో మోడీ ప్రభుత్వం కూడా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది కాబట్టి ఇటువంటి రియాక్షనరీ శక్తులు అభివృద్ధి చెంది కార్మిక ద్రోహులుగా మారుతారు. కార్మిక చట్టాలు మారుతారు, కార్మిక ద్రోహం చేస్తారు. ఈ దేశంలో గత పదేళ్లలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అన్ని కార్మికుల వ్యతిరేకంగా. ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు మల్టీనేషనల్ కంపెనీ ఎగబెడితే మోడీ ప్రభుత్వం అడిగిన పాపాలు పోలేదు. ఇవాళ కార్మికుల వ్యతిరేకంగా మాట్లాడతారు. కాబట్టి ఒకటే మాట చెప్తున్నా, భారతదేశంలో ఉన్న కార్మికులందరూ ఐకమత్యంతో ఉండాలా, ఐఎన్టీయూసీ నాయకత్వాన్ని బలపరచాలా, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమాలు పోరాటాలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ వాళ్ళిద్దరు ద్రోహులుగా గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో central senior vice president Narasimha Reddy, vice president Dharmapuri, general secretary Vanga Lakshmipathi Goud, general secretary Vikas Kumar Yadav, జిల్లా అధ్యక్షులు Vaddepalli Das, vice president Sadanandam, regional general secretary Arapalli Srinivas, deputy general secretary Gaddam Krishna, R G two vice president Kotha Satyanarayana Reddy, I N T U C జిల్లా ప్రధాన కార్యదర్శి Vijay Mohan, central secretary Naveen Kumar, branch సెక్రటరీలు గుండేటి శ్రీనివాస్, సిద్దులాపురం శ్రీనివాస్, నాయకులు శ్రీనివాస్, వెంకటేష్, రాజేష్, బుచ్చిరెడ్డి, బర్ల మనోహర్, తాటి రాజయ్య, నహీం తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.